podupu kathalu. ఫస్ట్ది, తనకి కన్నులైతే చాలా ఉంటాయి కానీ చూసేది మాత్రం రెండు కళ్ళతోటే. ఏమిటది? ఆన్సర్ నెమలి. సెకండ్, ముగ్గురు అన్నదమ్ములు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు. ఏమిటది? ఆన్సర్ గడియారం ముళ్ళు. థర్డ్ వన్, అది మనకు మాత్రమే సొంతమైనది కానీ మనకన్నా దాన్ని ఇతరులే ఎక్కువ వాడతారు. ఏమిటది? ఆన్సర్ మన పేరు. ఫోర్త్ వన్, రాజు నివసించలేని కోట ఏమిటది? ఆన్సర్ తులసి కోట. ఫిఫ్త్ వన్, ఎంత దానం చేసినా తరగనిది, అంతకు అంతా పెరిగేది. ఏమిటది? ఆన్సర్ విద్య. సిక్స్త్ వన్, ఐదుగురిలో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఏమిటది? ఆన్సర్ చిటికెన వేలు. సెవెంత్ వన్, గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు, అటు ఇటు కదులును. ఏమిటది? ఆన్సర్ నాలుక. ఎయిత్ వన్, నామం ఉంటుంది కానీ పూజారిని కాదు, తోక ఉంటుంది కానీ కోతిని కాదు. ఏమిటది? ఆన్సర్ ఉడత. నైన్త్ వన్, నుంచున్న చోటు నుంచి కదలలేను, నాలుగు కాళ్ళున్నా నడవలేను. ఏమిటది? ఆన్సర్ మంచం. టెన్త్ వన్, చేతితో పారేసి నోటితో ఏరుకుంటాను. ఏమిటది? ఆన్సర్ అక్షరాలు. Thank you for watching. Please subscribe my.